నమస్కారం, welcome to my show paper to paper. పత్రికలోని వార్తల రంగులు తీసే కార్యక్రమం. ఒకే ఒక వార్త అన్ని పత్రికల్లోనూ ప్రధానంగా చోటు చేసుకుంది. అదే భారత్ పైలట్ అభినందన్ని పాక్ విడుదల చేస్తుంది. ఈ విషయాన్ని ఇమ్రాన్ ఖాన్ పాక్ పార్లమెంట్లో వెల్లడి చేశారు. సో ఈ వార్తని ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అర్థం చేసుకుని ఇచ్చే ప్రయత్నం చేశారు. అన్ని పత్రికల్లో ఏ విధంగా వచ్చాయో ఒకసారి చూసేద్దాం. ఈనాడు: దిగొచ్చిన పాక్ అభినందన్ విడుదలకు అంగీకారం, నేడు స్వదేశానికి వచ్చే అవకాశం, శాంతి కాముక చర్యగా ఇమ్రాన్ ఖాన్ వ్యాఖ్య. పైలట్ను పావుగా వాడుకునేందుకు పాక్ విఫలయత్నం, బేషరతుగా వదలాల్సిందేనన్న భారత్ ఎలాంటి ఒప్పందము చేసుకోబోమని స్పష్టీకరణ, ఉగ్రవాదంపై చర్యలు తీసుకుంటేనే చర్చలని వెల్లడి. అంటే భారత్ పెట్టినటువంటి షరతులకు దిగి వచ్చింది, భారత్ చేసిన ఒత్తిడికి దిగి వచ్చింది అనేటువంటి భావన కలుగుతోంది పాక్. అంతేకాని ప్రపంచ దేశాలు ఒత్తిడి వల్ల పాక్ దిగి వచ్చింది అన్నటువంటి సెన్స్ ఎక్కడ ఇందులో ఈ వార్తల్లో రాలేదు. ఇక ఆంధ్రజ్యోతి అనేది కొంచెం జాగ్రత్తగా ఇచ్చే ప్రయత్నం చేసింది. దౌత్య విజయం, అభినందన్ విడుదల నేడే ఇమ్రాన్ ప్రకటన అని పైన ప్రధానంగా ప్రపంచ నేతలకు సంబంధించినటువంటి వ్యాఖ్యల్ని క్యారీ చేసింది. ఉద్రిక్తత ముగుస్తుంది అని, ఉద్రిక్తతలు ఆపే ప్రయత్నాల్లో మేము వారికి సహాయం చేస్తున్నాం, ఈ మేరకు మాకు తగిన శుభవార్త తెలిసింది. ఇక రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు ముగింపునకు వస్తాయని భావిస్తున్నాను, ఈ ముగింపు దశాబ్దాల పాటు నిలబడుతుందని ఆశిస్తున్నాను అని ట్రంప్ చేసినటువంటి వ్యాఖ్య. అట్లాగే భారతదేశ సార్వభౌమాధికారాన్ని, ప్రాదేశిక సమగ్రతను పాకిస్తాన్ గౌరవించాల్సిందే, అంతర్జాతీయ సంబంధాలకు భంగం కలిగించే దుందుడుకు చర్యలకు మేము ఎంత మాత్రమూ మద్దతు పలికేది లేదు అని చైనా చేసినటువంటి వ్యాఖ్యను కూడా క్యారీ చేసింది. కాబట్టి వీటి యొక్క ఒత్తిడి ఉన్నట్టుగానే మనకి వార్త ఇందులో ఇచ్చే ప్రయత్నం చేసింది. భారత పక్షాన నిలిచిన చైనా, పాకిస్తాన్తో సౌదీ మంత్రి రాయబారం, తప్పనిసరి పైలట్ విడుదలకు పాక్ నిర్ణయం. మోదీతో మాట్లాడడానికి ప్రయత్నించా, పరిస్థితి చేయి దాటకూడదని భావిస్తున్న పార్లమెంట్లో ప్రకటన చేసిన ఇమ్రాన్. వాఘా సరిహద్దు ద్వారా భారత్కు పైలట్, బాలాకోట్ ఉగ్రశిబిరం నేలమట్టం నిజమే, పాక్ పార్లమెంటుకు మంత్రి నివేదన. అంటే ప్రపంచం చేసినటువంటి దౌత్యానికి, ప్రపంచం తీసుకొచ్చినటువంటి ఒత్తిడికి పాకిస్తాన్ దిగి వచ్చిందనేటువంటి భావనతో ఆంధ్రజ్యోతి క్యారీ చేస్తే, ఇక సాక్షి విషయానికి వచ్చేసరికి దేనికైనా సిద్ధం, దుస్సాహసానికి పాల్పడితే భారీ మూల్యం తప్పదు, పాకిస్తాన్ను ఘాటుగా హెచ్చరించిన త్రివిధ దళాలు.
F-16లను భారత్ పైకి పంపారు, ఇవిగో సాక్ష్యాలు అంటూ గురువారం పాకిస్తాన్కు చెందిన ఆమ్రామ్ క్షిపణి శకలాన్ని మీడియాకు చూపిస్తున్న రక్షణ అధికారులని శకలాన్ని తాలూకు ఫోటోగ్రఫీ వేశారు. అలా welcome Abhinandan అంటూ నేడు వర్ధమాన్ విడుదల, అంతర్జాతీయ ఒత్తిడికి తలొగ్గిన పాకిస్తాన్ అని ఇక్కడ అంతర్జాతీయ ఒత్తిడిని మాత్రం సాక్షి కూడా రాయగలిగింది. ఇక తెలంగాణ విషయానికి వచ్చినప్పటికీ సో వార్ అండ్ పీస్ లాగా సమరము శాంతి, భారత్ పైలట్ అభినందన్ వర్ధమాన్ విడుదలకు పాకిస్తాన్ అంగీకారం, శాంతి చర్యలో భాగంగా విడుదల చేస్తున్నట్టు ప్రకటించిన పాక్ ప్రధాని. మరోవైపు ఎల్వేసి వెంబడి 6 సెక్టార్లలో పాక్ రేంజర్ల కాల్పులు, ఒక పక్కన విడుదల చేస్తానంటూనే మరొక పక్క కవ్విస్తున్నారు అనేటువంటి వార్తని namasthe telangana క్యారీ చేసింది. ఇక ఆంధ్రప్రదేశ్ ఎడిషన్లో దాదాపు ఇవే వార్తలు ఉన్నాయి. ఈనాడు అదే హెడ్లైన్తో దిగొచ్చిన పాక్ అనేటువంటి అంశాన్ని ఇచ్చింది. దాంతో పాటుగా చంద్రబాబుకు సంబంధించినటువంటి వార్తలు ప్రధానంగా ఉన్నాయి. ఒక వార్తని వార్తలాగా, ఇంకొక వార్తని ప్రకటనలాగా విడుదల చేశారు. ఇది మోసపూరిత జోన్ అనేటువంటి వార్తని ఈనాడు వేశారు. ప్రయాణికుల ఆదాయం ఆంధ్రకు, సరుకు రవాణా ఆదాయం ఒడిశాకు అని. కాబట్టి ప్యాసింజర్ ఫేర్ ఏమో ఆంధ్రాకు వచ్చేలాగా, తర్వాత ఫ్రైట్ ఫేర్ ఏమో ఒడిశాకు వచ్చేలాగా చేసి ఇదిగో మీకు జోన్ ఇస్తున్నామని, అంటే ఆదాయం లేని జోన్ ఒకటి ఇస్తున్నాము మీకు అని నరేంద్ర మోడీ మోసం చేసినట్టుగా ఆ వార్తలో ప్రధానంగా ఉంది. అట్లాగే ఆంధ్రజ్యోతి కూడా వాల్తేరు కన్నీరు డివిజన్ రద్దుపై ఆక్రోశం ఆవేదన అని జోన్ ఇచ్చి డివిజన్ తీసేయడమా అనే వార్తని అందులో ప్రామినెంట్గా క్యారీ చేసింది. సో ఇక్కడ కూడా ఆయన ఇచ్చినటువంటి ప్రకటన అంటే ఆల్మోస్ట్ నరేంద్ర మోడీ మీద పెట్టినటువంటి అభియోగ పత్రం లాంటిది, ఛార్జ్ షీటు. ఆ ఛార్జ్ షీట్ని బ్లాక్ బ్యాక్గ్రౌండ్తో వైట్ లెటర్స్తో క్యారీ చేశారు. ఇప్పుడు శత్రుపక్షంగా ఉన్నటువంటి వైసీపీకి చెందినటువంటి పత్రిక సాక్షి కూడా ఇక తప్పనిసరి ప్రకటనని నిరాకరించలేదు కాబట్టి చంద్రబాబు నాయుడు వార్తని విధిగా ఆయన ఫోటోతో సహా ప్రామినెంట్గా క్యారీ చేయడము తప్పలేదు, కానీ వార్తగా కాదు ప్రకటనగా సాక్షికి. సో ఇది కూడా ఒక పద్ధతి. మన వైరి పక్షాల్లో వార్తలు రావాలంటే ప్రభుత్వం ఈ పద్ధతుల్ని అప్పుడప్పుడు అనుసరిస్తుంటుంది. సో కాబట్టి పాలకపక్షం ఆ పద్ధతిని వేళ అనుసరించింది. ఇక జాతీయ వార్తల విషయానికి వచ్చేసరికి Hindu, Pakistan will release Abhinandan today, it's a peace gesture says PM Imran Khan, adds that he doesn't want escalation of tensions. కాబట్టి ఇవాళ అభినందన్ పాకిస్తాన్ విడుదల చేయబోతోంది. సో ఇది శాంతిపూర్వకమైనటువంటి సంకేతం. దీని మీద ఇమ్రాన్ ఖాన్ మరింత ఉద్రిక్తతలకి ఏమాత్రం చోటు ఇవ్వకుండా ఉండేందుకు ఈ చర్య తీసుకుంటున్నట్టుగా చెప్పారు. సో ప్రధాని మోడీని ఫోన్ ద్వారా కాంటాక్ట్ చేయడానికి ప్రయత్నం చేశాను కానీ కుదరలేదు. No talks till action on terror outfits says India. అయితే కేవలం అభినందన్ని విడుదల చేసినంత మాత్రాన సరిపోదు, ఉగ్రవాద స్థావరాల మీద పాకిస్తాన్ చర్య తీసుకుంటేనే చర్చలు అనేటువంటి వ్యాఖ్యని ప్రామినెంట్గా క్యారీ చేసింది. అలాగే ఇమ్రాన్ ఖాన్ స్టేట్మెంట్ని కూడా ఇచ్చింది. They sent Pulwama dossier today, 2 days after launching an attack.
Question is, could they not have sent it earlier, and if Pakistan had not acted upon it, then taken action against us? But we realize this is because of their elections. కాబట్టి పుల్వామాకు సంబంధించినటువంటి డొసార్ని ఇవాళ పంపించారు. మాకు ముందు పంపించి ఉంటే చర్య తీసుకునేవాళ్ళు, మీరు ముందే జరిగిపోయేది కదా అనేటువంటి ఒక వ్యాఖ్యని ఆయన చేసినట్టుగా, ఇది కేవలం ఎన్నికలను దృష్టిలో పెట్టుకునే ప్రభుత్వం ఆడుతోంది మోడీ సర్కార్ అనేటువంటి అంశాన్ని పరోక్షంగా ప్రస్తావించారు. సో ఇది ఒక ప్రధానమైన అంశం. So India presents proof of downed PAF F-16 project. పాకిస్తాన్కి సంబంధించినటువంటి యుద్ధ విమానం భారత గగనతలంలో ఎగురుతుంటే భారత సేనలు కూల్చినటువంటి విమాన శకలాన్ని చూపిస్తున్నటువంటి ఫోటోని, వార్తను కూడా క్యారీ చేసింది. times of india విషయానికి వచ్చేటప్పటికి Abhi coming home, India won't budge on terror. Abhi తిరిగి ఇంటికి వస్తున్నారు, భారతదేశం వస్తున్నారు, అయినప్పటికీ కూడా ఉగ్రవాదానికి సంబంధించి వెనకంజ వేసేది లేదు, ఉగ్రవాదాన్ని అణిచివేయడంలో భారతదేశం అని. A peace gesture, desire to de-escalate, first step to open negotiations Imran. మేము ఇది శాంతి సంకేతంగా పంపిస్తున్నాము, ఈ రెండు దేశాల మధ్య ఉన్నటువంటి ఉద్రిక్తతలను తగ్గించడం కోసం, అట్లాగే చర్చలకు ద్వారాన్ని తెరవడం కోసం ఈ పని చేస్తున్నట్టుగా ఇమ్రాన్ చెప్పినటువంటి వార్తను కూడా ప్రామినెంట్గా క్యారీ చేసింది. ఇక ఒక ప్రత్యేకమైన కథనాన్ని కొన్ని అన్ని పత్రికలతో పాటుగా times of india కూడా క్యారీ చేసింది. As mob charged fired in air swallowed papers అని. అభినందన్ పాక్ భూభాగంలోకి దిగగానే పారాచ్యూట్ ద్వారా అక్కడ చుట్టుముట్టినప్పుడు గాలిలోకి కాల్పులు కాల్చారు. దాంతోపాటుగా ఆయన దగ్గర ఉన్నటువంటి కీలక పత్రాలని ఆయన మింగేశారు, నమిలి మింగేశారు, ఆధారాలు పాకిస్తాన్కి ఇవ్వకుండా అన్నట్టుగా ఒక వార్తని times of india కూడా క్యారీ చేసింది. ఇక డెక్కన్ క్రానికల్ విషయానికి వచ్చినప్పుడు Pak to free pilot today, ఈవేళే పైలట్ని వదులుతున్నా అన్నటువంటి వార్తను ప్రామినెంట్గా క్యారీ చేసింది. అదేవిధంగా త్రివిధ దళాలు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి పాకిస్తాన్కి సంబంధించినటువంటి యుద్ధ విమానం యొక్క శకలాలను చూపించే వార్తను కూడా క్యారీ చేసింది. బట్ ఇంట్రెస్టింగ్లీ ఒక రాజకీయమైనటువంటి వార్తను కూడా ఇందులో ఉంది. BSY links air strikes to poll gains draws flak. అంటే బిఎస్ యడ్యూరప్ప అక్కడ భారతీయ జనతా పార్టీ నేత, కర్ణాటకలో మాజీ ముఖ్యమంత్రి. ఇప్పుడు జరిగినటువంటి ఈ దాడుల వల్ల మాకు 22 పార్లమెంట్ సీట్లు కూడా గ్యారంటీ అంటే దీన్ని మొత్తం అందరూ కూడా తప్పుపట్టారు. చిట్ట చివరికి ఆయన సొంత పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులు కూడా తప్పుపట్టారు. సో ఇది దేశానికి సంబంధించింది కానీ రాజకీయానికి సంబంధించింది కాదు అని. ఇక కాంగ్రెస్ పార్టీ అయితే చూసారా, ఇదే ఉద్దేశంతో చేస్తున్నారు, మోడీ చెప్పలేదు ఈయన చెప్తున్నాడు అనేటువంటి భావనతో ఈ వ్యాఖ్యల్ని చేశారు. ఇవి ఈనాటి దినపత్రికలో ఉన్నటువంటి వార్తలు. సో ఇక కామెంట్ విషయానికి వచ్చేసరికి పాకిస్తాన్ దిగి వచ్చింది నిజమే, ఎందుకు దిగివచ్చింది? తనంతట తాను మనసు మార్చుకుని దిగివచ్చిందా? ప్రపంచ దేశాల ఒత్తిడికి దిగివచ్చిందా? లేదా భారత్ అంటే భయపడి భారత్ చేస్తున్నటువంటి ప్రకటనలకు లొంగి వచ్చిందా? అభినందన్ని విడుదల చేస్తారా లేదా ఎప్పుడు విడుదల చేస్తారు అనేటువంటి బెంగ ముందు ఉంది. ఎప్పుడైతే ఆయన పాక్ సైన్యానికి చిక్కారో, సో అప్పటి నుంచి ప్రతి ఒక్క భారత పౌరుని యొక్క ఆలోచన ఒకటే, మన అభినందన్ క్షేమంగా తిరిగి రావాలి. అంత ధైర్యాన్ని ప్రకటించినటువంటి అభినందన్ తప్పకుండా వెనక్కి రావాలి. సో మన ఆకాంక్ష వెంటనే నెరవేరిపోయినట్టుగా అనిపించింది. ఎంచేతంటే ఇమ్రాన్ ఖాన్ నేను విడుదల చేస్తున్నాను, మేము ఇది శాంతికి సంకేతంగా చేస్తున్నాము, సో చర్చలకు సిద్ధంగా ఉన్నాను అనేటువంటి ప్రకటన చేసింది. అయితే ఈ ప్రకటన చేయడం వెనకాల ఒక time line Times of India చాలా స్పష్టంగా ఇస్తోంది. 1:10 నిన్న అమెరికా ప్రెసిడెంటు రెండు దేశాల నుంచి మనం అభిలషణీయమైనటువంటి వార్తల్ని మనం వినబోతున్నాము అని ప్రకటన చేశారు. ఇది జరిగిన ఆల్మోస్ట్ వెంటనే 2:30కి పాకిస్తాన్ విదేశాంగ మంత్రి ఖురేషి అభినందన్ని మేము విడుదల చేయవచ్చు అనేటువంటి సంకేతాన్ని ఇచ్చారు. 4:30కి పాకిస్తాన్ ప్రధానమంత్రి నేరుగా అధికారికంగా ప్రకటించేశారు అభినందన్ విడుదల చేస్తున్నామని. అంటే వీటన్నిటినీ చూసినట్టయితే ఖచ్చితంగా అగ్రరాజ్యమైనటువంటి అమెరికా ఒత్తిడి ప్రధానంగా ఉంది. దానికి తోడుగా మన పొరుగు రాజ్యం, పొరుగు దేశం, ఇంకా శక్తివంతమైనటువంటి దేశమైనటువంటి చైనా కూడా దీనికి సంబంధించి పాకిస్తాన్కి ఇండియన్ సోవర్నిటీని, భారత గగనతలంలోకి వాళ్ళు వచ్చి దాడులకు తెగబడడాన్ని మేము సమర్థించమని పరోక్షంగా చెప్పింది. సో వీటన్నిటి కారణంగా ఇమ్రాన్ ఖాన్ ఒక ప్రకటన చేశారు. అభినందన్ వర్తమాన్ని విడుదల చేయడం అనేది ఒక మంచి సంకేతం, కరెక్టే, కాదనలేం. కానీ కేవలం విడుదల చేసినంత మాత్రాన పాకిస్తాన్ వైఖరి మారినట్లేనా? ఇంతకీ పాకిస్తాన్ ప్రభుత్వ వైఖరి ఏమిటి? మారాల్సింది ఏం కోరుకుంటున్నాం మనం? ఒక పక్కన పాకిస్తాన్ ప్రధాని అధికారికంగా చెబుతున్నారు, ఈ ఉగ్రవాద చర్యల వల్ల భారతదేశంతో పాటుగా పాకిస్తాన్ కూడా నష్టపోతుంది, పాకిస్తాన్ ప్రజలు ఇంతవరకు 70,000 మంది ఉగ్రవాద దాడుల్లో మరణించారు అని చెప్తున్నారు. ఒక అంత ఎక్కువ మంది మరణించినటువంటి పాకిస్తాన్ పౌరులు మరణిస్తున్నటువంటి ఉగ్రవాదాన్ని మరి పాకిస్తాన్ వ్యతిరేకంగా ఉండదా? ఉండొచ్చు. కానీ వ్యతిరేకంగా ఉంది అని చెప్పడానికి ఒక ఆధారం ఉండాలి. ఎందుకోసం అంటే పాకిస్తాన్ భూభాగంలోనే ఇటీవల మనకి పుల్వామా దాడికి పాల్పడినటువంటి జైష్-ఈ మహమ్మద్ ఉగ్రవాద సంస్థ, దాని కార్యకలాపాలు నిర్వహిస్తుంటే పట్టనట్టు ఉండడం అనేది నువ్వు ప్రజల్ని కోల్పోతున్నా ఎందుకు పట్టనట్టు ఉంటున్నావు అన్నది ప్రపంచం అందరూ వేస్తున్నటువంటి ప్రశ్న. ఈ ప్రశ్న ఇవాళ నుంచి వేస్తున్నది కాదు, ఎప్పుడో గతం నుంచి కూడా వేస్తున్నది. ఇంకా చెప్పాలంటే ఒక 16-17 ఏళ్లుగా చాలా స్పష్టంగా భారత్ అడుగుతోంది, ప్రపంచ దేశాలు అడుగుతున్నాయి. మరి ముఖ్యంగా 2003లో అప్పటి పాక్ అధినేత పర్వేజ్ ముషరఫ్ ఖచ్చితంగా దీనికి చేస్తానని కొన్ని స్థావరాల మీద ఆయన చర్యలు తీసుకున్నట్టు మనం చూసాం. దీనికి ముందుకు వెళుతుందని అనుకున్నాం, కానీ తర్వాత మళ్ళీ అది ఒక దశకు వచ్చి ఆగిపోయింది. అంచేత నిజంగా కూడా పాకిస్తాన్ చర్చలు కొనసాగించాలి భారత్తో అన్నట్టయితే ఒక కండిషన్ భారత్ మాత్రమే పెట్టడం లేదు, ప్రపంచ దేశాలు కూడా పెడుతున్నాయి. ఏంటంటే ముందు నీ ఇల్లు శుభ్రం చేసుకో, నీ ఇంటి దగ్గర ఉన్నటువంటి స్థావరాలని క్లీన్ చేయి, నీకు దానికి కావాలంటే అంతర్జాతీయ సహకారం ఇవ్వడానికి కూడా చూస్తాం మేము కాబట్టి అని అన్నారు. సో ఇప్పుడు ఇమ్రాన్ను కూడా పుల్వామా మీద మీరు దాడి జరిగింది, ఉగ్రవాదులు దాడి చేశారు, ఆ ఉగ్రవాదులు మా పాకిస్తాన్ భూభాగంలో తలదాచుకున్నారని మీరు అనుకుంటున్నారు, ఆ వివరాలు ఇమ్మని అడిగాము, మీరు అప్పుడు ఇచ్చున్నట్టయితే ఆ వివరాలు మేము వెంటనే చేసుకునేవాళ్ళం. ఆ వివరాలు ఇప్పుడు ఇచ్చారు, ఎప్పుడు ఇవ్వడం అంటే తిరిగి మీరు ఆల్రెడీ పాకిస్తాన్ భూభాగంలో ఎయిర్ స్ట్రైక్స్ చేశాక ఇప్పుడు ఇస్తారా అని. అక్కడ ఆ ఎయిర్ స్ట్రైక్ చేశారని అక్కడ స్థావరం మీద చేశారన్నది కూడా అది ఇంకా కన్ఫర్మ్ కాలేదు. కొన్ని కథనాల ప్రకారంగా అక్కడ స్ట్రైక్లు ఉగ్రవాదులు పెద్దగా చనిపోయినట్టుగా లేరు, ఒకళ్ళు మాత్రమే గాయపడ్డారనేటువంటి కథనాలు కూడా కొన్ని వచ్చాయి. దానికి సంబంధించినటువంటి కూడా ప్రూఫ్ కావాల్సి వస్తుంది. ఎప్పుడైతే ఇరు పక్షాలు మాది గెలుపు మాది గెలుపు మాదిపై చేయి మాదిపై చేయి అనేటువంటి అనే పద్ధతిలో వెళ్ళిపోతారో ఇరు పక్షాల నుంచి కూడా అబద్ధాలకు తోడే అవకాశం ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. ఎందుకంటే క్లైమ్ చేయాలి కాబట్టి మేము ముందున్నామనేటువంటి అంశం. సో కాబట్టి ఈ మెల్లగా ఈ యుద్ధ వాతావరణానికి వెళుతున్న దాన్ని ప్రపంచం గుర్తించింది, ప్రపంచ దేశాలు గుర్తించడానికి కూడా మరొక వాటికేమి అంత పెద్ద మన భారత పాకిస్తాన్ మీద ప్రేమ ఉండదు. ఎందుకోసం అంటే రెండు కూడా అణ్వాయుధ సంపత్తి ఉన్నటువంటి దేశాలు, రెండు అణ్వాయుధ సంపత్తి ఉన్నటువంటి దేశాల మధ్య వైరం పెరిగితే, యుద్ధం పెరిగితే, కొట్లాడితే అది ప్రపంచానికి నష్టమని ప్రతి దేశానికి తెలుసు, చైనా కూడా తెలుసు. అందుకే ప్రెషర్ మౌంట్ చేసింది. This is the right time for Imran to act. కాబట్టి ఇమ్రాన్ ఖచ్చితంగా ఇప్పుడు మరొక మార్గం లేదు, is cornered. ఖచ్చితంగా ఉగ్రవాద స్థావరాల మీద చర్య తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా ఆయన ప్రయాణం చేయడం తప్ప ఆయనకి మరో మార్గం లేదు. మరోలా ప్రయత్నించినా కూడా ఆయన ఏకాకి అవుతారు. ఇప్పటికే పాకిస్తాన్ ఏకాకి అయింది. At the same time Bharat ఒకటిగా కనిపించాలి, దేశంగా చూడాలి. భారత్ అంటే దేశం, ఒక ప్రభుత్వం కాదు, ఒక నరేంద్ర మోడీ సర్కారు కాదు, భారతీయ జనతా పార్టీ మాత్రమే కాదు. కాబట్టి ఎన్నికల అడ్వాంటేజ్ తీసుకోవడం కోసం దీనిని మరింత ఎస్కలేట్ చేద్దాము, ఉద్రిక్త పెరిగితే బాగుండు అనేటువంటి ఎక్కడ ఆలోచన వచ్చినా కూడా అది దేశ విద్రోహకమైనటువంటి ఆలోచన అవుతుంది. అది యడ్యూరప్పకు వచ్చినా మరొకరికి వచ్చినా కూడా అది ఖచ్చితంగా మళ్ళీ కార్గిల్ యుద్ధంలాగా దీన్ని వాడుకుందామనేటువంటి యోచనకు దారి తీసినట్టు అవుతుంది. అది అన్పాట్రియాటిక్ అని ఖచ్చితంగా చెప్పాల్సి ఉంటుంది. దౌత్యమే మన అస్త్రం. ప్రపంచం మన వెంట ఉన్నప్పుడు యుద్ధానికి వెళ్లాల్సిన అవసరం ఎందుకు ఉంటుంది? ప్రపంచమే పాకిస్తాన్ నోరు మూయిస్తున్నప్పుడు మనం కాలు దువ్వాల్సినటువంటి అవసరం ఏముంటుంది? ఇది ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. దీని మీద ఒక టుమ్రి, దమ్మున్న దౌత్యం. యుద్ధానికి దమ్ముందనుకుంటారు, యుద్ధం చేస్తే దమ్ముందనుకుంటారు, దౌత్యానికి దమ్ము కావాలి. కలిగిందా దెబ్బతీసి జబ్బచరుచు పైత్యం, కలిగిందా దెబ్బతీసి జబ్బచరుచు పైత్యం, ఉన్నదొకటి మందుగుళిక మెడలు వంచు దౌత్యం, ఉన్నదొకటి మందుగుళిక మెడలు వంచు దౌత్యం. ఊరకనే వదులుతోందా పాకిస్తాన్ అభినందుని, ఊరకనే వదులుతోందా పాకిస్తాన్ అభినందుని, విశ్వమంతా ఒక్కటయ్యి అడిగింది ఇది ఏమని, విశ్వమంతా ఒక్కటయ్యి అడిగింది ఇది ఏమని. దౌత్యంలో భారత్ ముందుంది, దీనికి యుద్ధం అవసరం లేదు. ఇది ఈనాటి Paper2Paper. Share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చేయించండి. బాయ్.